అందరికీ నమస్కారం. ఈరోజు బీరకాయ చెక్కుతోటి నేను చట్నీ చేస్తున్నాను. బీరకాయ చెక్కు, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు, టమాటా. నా దగ్గర టమాటా చాలా తక్కువ ఉన్నాయి, అందుకే చింతపండు తీసుకున్నాను. టమాటా ఇంకొక ఐదు తీసుకుంటే చింతపండు అవసరం లేదు. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని రెండు స్పూన్ల పల్లీలు, పది పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలా రెండు స్పూన్ల నూనె వేసుకొని పల్లీలు, మిరపకాయలు మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఒక ఇరవై రెంబలు తీసుకున్నాను నేను. పుదీనా, కొత్తిమీర, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా తీసుకోవచ్చు. నా దగ్గర కరివేపాకు లేదు, అందుకే వేసుకోలేదు. చింతపండు, టమాటా తక్కువ ఉంటేనే చింతపండు వేసుకోవాలి. టమాటా ఎక్కువ వేసుకుంటే చింతపండు వేసుకోవద్దు. ఇప్పుడు బీరకాయ చెక్క వేసుకొని టమాటాలు ఇవన్నీ కలుపుకుంటూ నూనెలో మగ్గించుకోవాలి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. పసుపు వేసుకొని చూడండి, ఇలా మగ్గిపోయింది. ఇలా అయిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకొని సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇలా మిక్సీ ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నె పట్టు పెట్టుకొని మనకు సరిపడా నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, పచ్చిశనగపప్పు, మినపప్పు కూడా వేసుకోవచ్చు. అది మాకు ఇష్టం ఉండదు, మేము వేయలేదు. పసుపు వేసి వేసుకోవాలి. ఇప్పుడు చట్నీ వేసుకొని నూనెలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేదాకా.
ఈ చట్నీ చాలా బాగుంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. బీరకాయ తినని వాళ్ళు కూడా తింటారు. ఇలా చేస్తే మనం బీరకాయతో కూడా చేసుకోవచ్చు. ఇలా నేను బీరకాయతోని కూర వండాను, బీరకాయ చెక్కుతోని చట్నీ చేశాను. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో చెప్పండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.